ఇలా కైలాసంగా రాజిల్లుతున్న శ్రీశైల మహాపుణ్యక్షేత్రం ఎంతో ప్రాముఖ్యత గలది. ఈ యొక్క శ్రీశైల మహాక్షేత్రంలో అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసోత్సవాలను శ్రీశైల దేవస్థానం ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే నిర్వహిస్తుంది. ప్రధానంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఇప్పటికే సోమవారాన్ని అయితే పూర్తి చేసుకున్నారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి కూడా భక్తులకు ఎంతో అంటే ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా సిబ్బందిని కూడా ప్రత్యేక విధులను నిర్వర్తించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా శ్రీశైల మహాక్షేత్రంలో ఈసారి కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఈ యొక్క నవంబర్ పద్నాలుగు కార్తీక శుక్రవారం రోజునైతే ఎంతో ప్రతిష్ ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఏర్పాట్లను చేసేందుకు శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు అయితే పూనుకున్నారు. ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఆ ఆలయ రాజగోపురం ఎదురుగా ఉన్న ఈ యొక్క గంగాధర మండపం వద్ద నుంచి నంది సర్కిల్ వరకు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క భారీ సెట్టింగ్ను అయితే ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఈ యొక్క భారీ సెట్టింగ్ అయితే ఈ డెబ్బై అడుగుల వెడల్పు, నలభై అడుగుల ఈ యొక్క అంటే పొడవుతో, అంటే ముప్పై అడుగుల ఎత్తుతో ఈ యొక్క కైలాసనాథుడు హిమాలయాల్లో ఉండి అక్కడ శివ భారీ శివలింగాన్ని ఏర్పాటు చేయడం ద్వారా భక్తులకు ఆధ్యాత్మిక చింతనను ఏర్పాటు చేయడం ద్వారా ఈ యొక్క సెట్టింగ్ని అయితే భారీ సెట్టింగ్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ యొక్క సెట్టింగ్లో కార్తీక అంటే కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించేందుకే శ్రీశైల దేవస్థానం ఏర్పాటు చేసింది. మనం చూడొచ్చు, భారీ స్టేజ్ అయితే మనం ఏర్పాటు చేశారు. ఈ స్టేజ్ వద్ద అంటే సాంస్కృతిక కార్యక్రమాలను, అలాగే ఈ అంటే పద్మశ్రీ గ్రహీత నాగ ఫణీంద్ర శర్మ గారిచే ప్రవచన కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయనున్నారు. ఇప్పుడే మనం చూడొచ్చు, ఆ పనులన్నీ కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఆ యొక్క కైలాస అంటే కొండలు అంటే ఏర్పాటు చేయడం ద్వారా ఆ యొక్క కైలాసంలో ఆ శివలింగాన్ని, భారీ శివలింగాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఎంతో దూరం నుంచి కావచ్చు, భక్తులకు కావచ్చు, ఎంతో అంటే అంగరంగ వైభవంగా అయితే ఈ యొక్క అంటే కార్తీక ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని అయితే తిలకించున్నారు. ప్రధానంగా ఈ యొక్క కార్తీక ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి ప్రధానంగా చూడొచ్చు, ఈ ఏరియా అంతా కూడా ఎంతో సువిశాలంగా అయితే ఏర్పాటు చేశారు. గతంలో అయితే ఈ యొక్క ప్రాంతాలలో దుకాణాలు అయితే ఉండేవి. ఆ దుకాణాలను అప్పటి అంటే అప్పుడు అప్పుడు పనిచేసిన కార్యనిర్వాహక లవన్న అయితే అప్పుడు ఈ యొక్క దుకాణాలను ఈ యొక్క అంటే ప్రత్యేకంగా ఈ యొక్క సిద్ధరామప్ప షాపింగ్ కాంప్లెక్స్, అది కా అది కాకుండా లలిత కాంప్లెక్స్కు సంబంధించి కూడా తరలించారు. మనం చూడొచ్చు దూరంగా ఆ యొక్క నంది సర్కిల్ అంటారు, ఆ నంది సర్కిల్ వరకు కూడా భారీగా అయితే ఈ యొక్క ఏర్పాట్లను అయితే చేయనున్నారు.
సైడ్ అంతా కూడా బారిగేట్లను ఏర్పాటు చేయడం ద్వారా, అలాగే ఈ యొక్క అంటే ఏరియా అంతా కూడా రెండు వేల ఐదు వందల మంది భక్తులైతే ఇక్కడ పాల్గొనే విధంగా అయితే నిర్వహించనున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఏర్పాట్లను అయితే శ్రీశైల దేవస్థానం పెద్ద ఎత్తున చేస్తుంది. రెండు వేల ఐదు వందల మంది కూడా ప్రధానంగా ఈ యొక్క ఏర్పాట్లను అయితే అంటే గమనించి ప్రతి ఒక్కరు పిఆర్ఓ అంటే ప్రజా సంబంధాల అధికారికి సంబంధించి అయితే అక్కడ ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ యొక్క కార్తీక శుక్రవారం రోజునైతే ఈ యొక్క కార్తీక కోటి దీపోత్సవాన్ని అయితే విజయవంతం చేసే దిశగా ఏర్పాటు చేసుకోవాలనే విధంగా శ్రీశైల దేవస్థానం ఇప్పటికే అడుగులు వేస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక దీపోత్సవానికి వచ్చే భక్తులైతే సాయంత్రం ఆరు గంటలకు అయితే ఖచ్చితంగా ఈ యొక్క శుక్రవారం కార్తీక కోటి దీపోత్సవానికి అయితే ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా పన్నెండో తారీఖు లోపలే అంటే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే నిర్వహించుకోవాలని, అలాగే శ్రీశైల దేవస్థానం ఈ యొక్క పూజ సామాగ్రిని అయితే ఉచితంగా అయితే ఇవ్వనుంది. ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే దిశగా అంటే మనకి భక్తులు అయితే ఎక్కువగా వస్తారని ముందస్తు జాగ్రత్త చర్యగా జిల్లా ఎస్పీ సునీల్ శరణ్, అలాగే కలెక్టర్ రాజకుమార్ గనియా, అలాగే ఆత్మకూరు డిఎస్పీ రామాంజీ నాయక్ తమ సిబ్బందితో పెద్ద ఎత్తున బందోబస్తు కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, అలాగే ఇక్కడ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు, అలాగే సభ్యులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమానికి పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాగే భక్తులు కూడా సమయం పాటించుకుంటూ ఈ యొక్క కార్తీక కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేయాలని, అలాగే భారీగా ఏర్పాటు చేసిన ఈ యొక్క కైలాస ఆ యొక్క ఈ సెట్టింగ్ని అయితే చూసి ఆధ్యాత్మిక చింతనతో ఈ యొక్క అంటే ఈ ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని అయితే అంటే తిలకించాలని, అలాగే ఈ యొక్క కార్తీక కోటి దీపోత్సవ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ యొక్క స్టేజ్ వద్ద సాంస్కృతిక కార్యక్రమాలను, అలాగే పద్మశ్రీ గ్రహీత నాగఫణీంద్ర శర్మ గారిచ్చే ప్రత్యేక ప్రవచన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు అయితే చెప్పిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.